My daddy my hero. మేము మొత్తం ముగ్గురు డాటర్స్. మా daddy చాలా ఎంకరేజ్ చేసేవారు, చాలా సపోర్ట్ చేసేవారు. మేము ఏం అవ్వాలి అనుకుంటున్నామో తెలుసుకుని దానికి తగ్గట్టుగా ఎంకరేజ్మెంట్ చేసేవారు. మా ముగ్గురిని ఇంజనీరింగ్ చదివించారు, ఇద్దరు సిస్టర్స్ ని యుఎస్ పంపించారు. అండ్ నేను ఇక్కడ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ లో మాస్టర్స్ చేశాను. నేను ఆ రోజుల్లో అంతగా జనాలకి నాలెడ్జ్ ఉండేది కాదు. యుఎస్ వెళ్తే మన పిల్లలు స్టూడెంట్ గా ఉంటే ఎలా ఉంటుంది, జాబ్ అయితే ఎలా ఉంటుంది, ఆ లైఫ్ స్టైల్ అంటే ఎలా ఉంటుందో అంత ఐడియా ఉండేది కాదు. daddy తనకు తెలిసిన విషయాలు, ఇంకా తనకు తెలుసుకుని తనకు తెలియని విషయాలు తెలుసుకుని ఎవరికైతే అవసరమో వాళ్ళకి అడ్వైజ్ ఇచ్చేవారు, సజెషన్ ఇచ్చేవారు. తన మన భేదం లేకుండా నిజంగా such a great person, such a great helping nature. నిజంగా ఇక్కడ కొత్తగూడెం కానీ, యుఎస్ కానీ, హైదరాబాద్ కానీ ఎక్కడైనా prabhakar చౌదరి అంటే అందరు వాడు అని అనిపించుకున్నారు. నా ఉద్దేశంలో లాక్స్ ఆఫ్ అమౌంట్ ఏం చేయటం, ప్రాపర్టీస్ బ్యాక్ చేసుకోవడం కాదు, మన చుట్టూ నలుగురు మన ప్రెజెన్స్ మన ఆబ్సెన్స్ ని గుర్తుంచుకోవాలి. అది మా father అచీవ్ చేశారని నేను ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నా. నేను I'm proud to say that I'm a daughter of Garapati Jayanthi Prabhakar. మా daddy గురించి, ఆయనతో నాకున్న బాండింగ్ గురించి నేను ఒక పాటలో చెప్పగలను. nasuryudivinachandrudivi నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వెన్నెలవే, నా ఊపిరివి నువ్వే, నువ్వే కదా నువ్వే కదా సీతారణ కలకి, నాన్న నువ్వు నా ప్రాణం అని నా సరిపోదట మాట, నాన్న నాన్న నీకై ప్రాణం ఇవన ఇదిగో ఇది నా మాట, nannakuprematho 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 అంకితం నా ప్రతి క్షణం. ప్రతి అమ్మాయి కూడా వాళ్ళ డాడీయే first love and first hero కూడా. Yes, my daddy my hero.